Hi Sita,
ఎందుకొచ్చావు నువ్వు?
మన ఫోటోలు, అదే Godavari లో దిగిన ఫోటోలు.
కాఫీ తీసుకో.
Thanks అండి.
అమ్మా, ఇతనే రామ్.
తెలుసు, కూర్చుని మాట్లాడొచ్చు కదా.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
మా నాన్న. నాన్న రామ్ అని చెప్పాను కదా.
హలో హలో, పర్వాలేదు కూర్చోవయ్యా.
అవి నీకే తీసుకొచ్చాను సీత.
రాజీ పెళ్ళైపోయిందా? అమ్మమ్మ ఎలా ఉంది?
సూపర్. ఎప్పుడు నీ గురించి అడుగుతా ఉంటుంది. Sita, if you don't mind five minutes నాతో బయటకు వస్తావా? నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
అనవసరం రామ్, ఏదైనా చెప్పాలంటే ఇక్కడే చెప్పు.
Just five minutes.
నేను స్నానం చేయాలి, ఇప్పుడే లేచాను.
ఓకే, నేను బయట వెయిట్ చేస్తాను, నువ్వు స్నానం చేసి వచ్చాయి, ఓకేనా? బాయ్ మధు.
బాయ్.
అంత లెవెల్ ఎందుకు సీత, ఏదో నీకోసం వచ్చానని. This is too much.
నువ్వు చేసిన పనులతో పోలిస్తే ఇదేమంత పెద్ద లెవెల్ కాదు.
నీకెలా చెప్పాలో నాకు తెలియట్లేదు.
చదివావా? Okay bye.
Sita, మనం పెళ్లి చేసుకుందామా? I think I'm in love with you. Sorry ఇలా రోడ్ మీద చెప్తున్నందుకు. ప్లానింగ్కి నాకు టైం లేదు. ఏమంటావు?
ఏమంటాను? చెప్పు తీసి కొడతాను. నా పేరు సీతామహాలక్ష్మి, డొక్కు మహాలక్ష్మి కాదు. మనసులో రాజ్యం పెట్టుకుని ఇలా ప్రపోజ్ చేయడానికి నీకు సిగ్గులేదు? అసలు నీ పేరు రామ్ కాదు, కృష్ణుడు అని పెట్టుకోవాలి. నేను పోతున్నాను, నా టైం వేస్ట్ చేయకు. దీనికోసం ఎక్కడి నుంచి వస్తే I'm sorry. డైరీలో రాసింది బిఫోర్ రాజీ ఎపిసోడ్, ఆఫ్టర్ రాజీ కాదు.
ఓకే, రాజీ నా మనసులో లేదని నేను నీకు ప్రూవ్ చేస్తే ఒప్పుకుంటావా?
ఇవి మనసులు నాన్న, మ్యాథ్స్లు సైన్స్లు కాదు ప్రూవ్ చేయడానికి.
నేను తనతో పెళ్లికి ఒప్పుకున్నందుకే కదా నా మీద డౌట్ వచ్చింది, కరెక్టేనా? నేను రాజీని పెళ్లి చేసుకుందామని అసలు అనుకోలేదే అనుకో, అప్పుడైనా నమ్ముతావా?
నమ్ముతాను. ఎగిరి గంతేసి నేను గట్టిగా ముద్దు పెట్టుకుంటాను. కానీ నీకు లేదు, పో.
సీత విను, చిన్న మింగేసిన చీటీలో నేను డైరెక్షన్స్ ఏమి ఇవ్వలేదు, అది బ్లాంక్ చీటీ.
ఇష్టం లేనప్పుడు ఇంత బిల్డప్ ఎందుకు? తనకు అక్కడే చెప్పుండొచ్చు కదా.
సీత, రాజీ కొంచెం మొండి పిల్ల. పెళ్లికి ఒక్కరోజు ముందు నన్ను తన మనసులో పెట్టుకుంటే అసహ్యంగా ఉంటుంది కదా, అందుకే ఆ కన్ఫ్యూజన్ ఫినిష్ చేయడానికి నేను కొంచెం విలన్ అయ్యాను అంతే. You know tenth క్లాస్లో కూడా సరిగ్గా ఇలాగే జరిగింది. ఇప్పటి వరకు నన్ను క్షమించలేదు. Anyway, she'll be happy thinking I'm useless fellow.
అయినా ఈ సంగతి నాకు ముందే చెప్పాలి కదా.
రాజీ విషయం నీకు చెప్పడం ఎందుకని. ఎనీవే, ఫ్యూచర్లో మీరిద్దరూ ఫ్రెండ్స్గా ఉండాల్సిన వాళ్ళు కదా.
Thank you thank you. So నా వల్ల నీ పెళ్లి చెడిపోలేదు అంతే కదా? పద. ఇక్కడ కూర్చుందామా?
నీకు ఓకేనా?
నాకు ఓకే. ఏదైనా స్టార్ హోటల్ కావాలా?
బాయ్ సాబ్, దో చాయ్ are biscuit.
So what else?
అన్నీ క్లియర్ అయిపోయినాయి కదా, ఇప్పుడు నేను ఓకేనా?
ఇదిగో ఇప్పుడే చెప్పేస్తున్నా, నువ్వు నన్ను అడిగావు పెళ్లి చేసుకుందామని, నువ్వే ముందు I love you చెప్పినట్టు ఈ కేఫ్ సాక్షిగా. మళ్ళీ గొడవ చేయవుగా?
అసలు చేయను.
నేనేమి నిన్ను ఇష్టపడి నీ పెళ్లి చెడగొట్టలేదు, సరేనా?
సరే సరే,
లైఫ్లో ఎప్పుడన్నా రాజీ బావా నేను హ్యాపీగా లేను వగైరా వగైరా అంటే నువ్వేం చేస్తావు?
డైరెక్ట్గా నీ దగ్గరికి వచ్చి చెప్తా.
నాకు చెప్పడం తర్వాత, ముందు చెంప చెల్లు అనిపించాలి, సరేనా?
సరే అమ్మా.
ఇప్పుడు చెప్పు, ఈ చీరలో నేను రాజీ కంటే బెటరా? చాలదు, ఇంకా గట్టిగా చెప్పబోయ్. ఒక మంచి ముద్దు పెట్టి కాన్ఫిడెంట్ గా నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి.
ఇంకా రాజీ గురించి మనం ఎప్పుడు మాట్లాడుకోవచ్చు సీత. యా.
ఏ సీత, నీకు తెలుసా నాకు రెండు జాబ్ ఆఫర్స్ వచ్చాయి.
అవునా? Good good, very good.
ఒకళ్ళు పదిహేను వేలు ఇస్తానన్నారు, ఇంకొకళ్ళు ఇరవై.
అమ్మో,
సైకిల్ తొక్కమంటావా, జాతకం చెప్పమంటావా?
సైకిల్ తొక్కుంటూ వెళ్ళి జాతకం చూడు.
Godavari తాను.